ఏకకాలంలో రైతు రుణమాఫీ చేస్తానని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని BJP కిసాన్ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడు సింగిరెడ్డి కృష్ణారెడ్డి, కార్యదర్శి కరివేద మహిపాల్ రెడ్డి, సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు సత్తు తిరుమల రెడ్డి డిమాండ్ చేశారు. రైతులకు న్యాయం జరగకపోతే రేవంత్ రెడ్డి గద్దె దిగే వరకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులతో కలిసి నిరసనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట BJP కిసాన్ మోర్చా రాష్ట్ర పిలుపు మేరకు రైతు సత్యాగ్రహ నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి BJP కిసాన్ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడు సింగిరెడ్డి కృష్ణారెడ్డి, కార్యదర్శి కరివేద మహిపాల్ రెడ్డిలు ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్నికల ముందు అబద్ధపు హామీలతో గద్దెనెక్కారన్నారు. ఏకకాలంలో రైతు రుణమాఫీ చేస్తానని ఇప్పుడు ఆంక్షలు పెట్టడం సరైంది కాదని మండిపడ్డారు. రైతు భరోసా పేరిట కాలయాపన చేస్తున్నారని ధ్వజమెత్తారు. రేవంత్ రెడ్డి చెప్పేది ఒకటి, చేసేది మరొకటని రైతులకు ప్రజలకు అర్థమైందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు న్యాయం చేసే వరకు రైతు సత్యాగ్రహ ద్వారా BJP కిసాన్ మోర్చా నాయకులు మొదలుపెట్టిన నిరసనలను మరింత ఉధృతం చేయడంలో వెనుకడుగు వేయరన్నారు. కార్యక్రమంలో శ్రీనివాసరెడ్డి, కృష్ణ, రాజు, తిరుపతి రెడ్డి, నాగరాజు, ఏగొండ పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధాల పునాదుల మీద అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి గారిని మేము భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా తరఫున మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఏదైతే మీరు అనవి కాని హామీలు ఇచ్చిండ్రో ఆ హామీలను వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు డిసెంబర్ తొమ్మిది సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా రెండు లక్షల రుణమాఫీ చేస్తాను, ఎలాంటి ఆంక్షలు లేని రుణమాఫీ చేస్తానని చెప్పేసి ఇప్పుడు షరతులతో కూడినటువంటి రుణమాఫీ ఆగస్టు పదిహేను తారీఖు నాటికి చెల్లిస్తానని మళ్ళీ ఒక డొంక తిరుగుడు మాటలు చెప్తా ఉన్నారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు మీ సొంత లాభం కోసమే మీరు పార్టీని నడుపుకుంటున్నారు. కొంచెం రై రాష్ట్ర పాలన మీద మీరు దృష్టి పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ మీరు ఎప్పుడు ఈ ఇక్కడున్న వ్యక్తులను తీసుకొని మీ పార్టీలో కలపడం కోసమే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్టు మాకు కనబడుతుంది. రైతులు రైతులకు ఇప్పటికీ మీరు ఎలాంటి సబ్సిడీ విత్తనాలు, ఎరువులు, ఇతరత్ర సామాగ్రి పనిముట్లకు ఏది కూడా మీరు ఈ ఇందులో చెల్లించకపోవడం చాలా బాధాకరం. ఒకటే.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో రైతులకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకుండా దాటవేస్తుందో వాటన్నిటిని కూడా తక్షణమే పరిష్కరించాలి. కష్టాల్లో ఉన్నటువంటి రైతులను ఆదుకోవాలి. ప్రభుత్వం తన మాట నిలబెట్టుకోవాలని చెప్పి మాట తప్పుతున్న ప్రభుత్వాన్ని నిలదీయడానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాల్లో కలెక్టరేట్ల ఎదురుగా సత్యాగ్రహ దీక్షలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా వరంగల్ ఏదైతే వరంగల్ రైతు సంఘర్షణ సభలో రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల అన్ని రకాల రైతులు రెండు లక్షల రుణాన్ని తక్షణమే మాఫీ చేస్తామని ప్రకటించారు. రైతు భరోసాకు విధి విధానాల పేరిట, సమీక్షల పేరిట పొద్దు గడుపుతా ఉన్నాడు. రైతు కూలీలకు ఇవ్వాల్సినటువంటి పన్నెండు వేల రూపాయలను కూడా ఇవ్వ దాన్ని ఊసేత్తడం లేదు. కనీసం ఇస్తారా ఇయ్యరా? ఇవాళ ఎన్నికలు అయిపోయిన తర్వాత గద్దెకి ఎక్కినాక ఏడు నెలలు గడిచినప్పటికీ కూడా ఏ ఒక్క హామీని అమలు చేయడం లేదు. కాబట్టి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు తక్షణమే అమలు చేయాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ మోర్చా పక్షాన డిమాండ్ చేస్తాము.